గణపతిని ఎందుకు నిమజ్జనం చేస్తారో తెలుసా? వ్యాస భగవానుడు మహాభారతంను రాయాలి అనుకున్నప్పుడు నేను ఎంతో వేగంగా చెప్తుంటాను, అంతే వేగంగా ఎవరు దీనిని రాయగలరు అన్నప్పుడు బ్రహ్మదేవుడు గణేష్ రాయగలడు అని చెప్పగా ఇంత గొప్ప కావ్యాన్ని రాయడానికి గణేషు ఒప్పుకుంటాడు. ఒప్పుకొని వ్యాస మహర్షి దగ్గరకు వెళ్తాడు. వ్యాస మహర్షి కరెక్ట్గా వినాయక చవితి రోజునే మహాభారత కావ్యాన్ని రాయడానికి మొదలు పెడతారు. పది రోజుల పాటు వ్యాస మహర్షి మహాభారతాన్ని చెప్తూ ఉండగా గణపతి దేవుడు రాస్తూనే ఉంటాడు. ఈ విధంగా రాయడం వల్ల గణపతి శరీరం అంతా ఎంతో వేడిగా అయిపోతుంది. ఇది చూసి వ్యాస మహర్షి సరస్వతి నది వద్దకు తీసుకొని వెళ్ళి స్నానం చేపిస్తాడు గణపతికి. ఈ విధంగా చేయడంతో గణేష్ ఎంతో సంతోషించి గణపతి ఒక వరాన్ని కూడా ఇస్తాడు. ఎవరైతే పది రోజులు పూజలు చేసి పదకొండో రోజు నిమజ్జనం చేస్తారో వారికి సమస్యలు అన్నీ పోయి సుఖం సంతోషం వస్తాయి అని చెప్పి చెప్తాడు. జై గణేష. మీకు గనక నచ్చితే జై గణేష అని కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.